లో ఉన్న బిల్లులను, పెండింగ్ లో ఉన్న బిల్లులను, పెండింగ్ లో ఉన్న బిల్లులను జిందాబాద్ సిఐటియు.
అయ్యో, ఇంకా మేము అందరం పోదుమా? అరే ఆగుతున్నానే. అరే మాట్లాడుతుండ్రు.
జిల్లా రామాయంపేట మున్సిపల్లో మరి పిఎఫ్ కార్మికుల నుండి కట్ చేసిరు కానీ వాళ్ళ ఖాతాలో జమ చేయడం లేదు. ఆరు నెలల నుంచి కూడా పెండింగ్లో ఉన్నాయి. అట్లనే జీతము ఈరోజు పదహారు రోజులు కావస్తుంది. పెద్ద పండగ కూడా దాటిపోయింది. అయినా కార్మికులు మాత్రం ఇప్పటి వరకు రూపాయి పడడం లేదు. అట్లే ఐదు సంవత్సరాలు అవుతుంది. ఐదు సంవత్సరాలు ఈ పాలనలో మరి ఒకటే జత. ఎప్పుడైనా ఎక్కడ ఏ మున్సిపాల్లో అయినా సంవత్సరంలో రెండు జతలు ఇస్తారు. కానీ ఈ రామాయంపేట మున్సిపాల్లో ఐదు సంవత్సరాల పాలన నుండి ఇప్పటి వరకు మరి ఒకటే జత ఇవ్వడం అనేది జరిగింది. సబ్బు నూనెలు కూడా మొన్న గట్టిగా అంటే ఐదు సంవత్సరాల నుండి మొన్న గట్టిగా మాట్లాడితే మరి మొన్న ఒక్క సబ్బు నూనె డబ్బా ఇవ్వడం అనేది జరిగింది. ఐదు సంవత్సరాల నుంచి కూడా వాళ్ళకి వచ్చే ఫెసిలిటీ కూడా ఇవ్వకుండా చాలా టైటుతోని, టైటు అంటే ఎవడన్నా దగ్గరోడు చనిపోతే కూడా మనిషిని పెట్టి మరి పోవడం అనేది జరుగుతుంది. మరి ఇంత స్ట్రిక్ట్ పని చేపించినప్పుడు వాళ్ళకి వచ్చే సౌకర్యాలు కూడా ఇవ్వాలి కదా. సౌకర్యాలు నోసుకోలే, పనికి నోసుకున్నారు వాళ్ళు. తొమ్మిది గంటలకు సర్ది కట్టుకొని వచ్చి ఐదున్నర ఆరు గంటల దాకా పని చేపించిర్రు. మరి ఇది ఎక్కడ దుర్మార్గము? ఏమన్నా అంటే ఎక్కడ లేని జీతాలు మేము ఇక్కడ ఇస్తున్నాం అంటారు. ఏమి ఇస్తున్నావు? పని చేపిస్తున్నావు, కానీ వాళ్ళకి వచ్చే సౌకర్యాలు మాత్రం లేవు. ఇది మేము ఒకటి చెప్పదలుచుకుంది. సావులు లేవు, పబ్బాలు లేవు, పండుగలు లేవు, ఏది చూడకుండా దగ్గరోడు చనిపోయినా మరి సెలవులు తీసుకోకుండా ఈరోజు పనిచేస్తున్నారు. వాళ్ళు చేసి చేసి ముసలోళ్ళు అయ్యారు ఇండ్లనే. ఈ మూలరల్లా ఈ చెత్తలో తీసి ముసలోళ్ళు అయ్యారు తప్ప వాళ్ళకి కావాల్సినవి వస్తలేవు. మేము అనుకున్నాం కనీసం ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మున్సిపల్ కార్మికుల బతుకులు మారుతాయి అనుకున్నాం. మారుడు కాదు, ఇంకా దరిద్రంగా మారింది తప్ప ఇంకోటి లేదు. ఇప్పుడు మేము ఒకటే చెప్తున్నాం, ఈ పిఎఫ్లు ఇవి చాలా రోజుల నుంచి, నెల నుంచి వాళ్ళకి చెప్తున్నాం. నెల నుంచి చెప్తే మేము ఇయ్యాల వేస్తాం, రేపు వేస్తామని చెక్కులు పంపించినామని చెప్తున్నారు. కానీ మాకు పడేంత వరకు మేము చెయ్యమని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షురాలు బాలమణి.